నమస్కారం, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ప్రతి వారం మనం ఎన్నో అందమైన మిద్దె తోటల్ని చూస్తూ వస్తున్నాం కదా. ప్రస్తుతం మనం మల్కాజ్గిరి మల్లికార్జున నగర్కి చెందిన శ్రీదేవి గారి అందమైన మిద్దె తోటలో ఉన్నాం. అయితే ఈ మిద్దె తోటకు స్పెషాలిటీ కూడా ఉందండి. ఇంటికి కావాల్సిన పంటలన్నీ కూడా ఆర్గానిక్ గా పండించుకోవడమే కాకుండా ఒక సోలార్ యూనిట్ ని ఏర్పాటు చేసుకొని సహజంగా విద్యుత్ ఉత్పత్తి కూడా చేస్తున్నారు. మరి ఆ విశేషాలు ఏంటో ఆవిడ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం, పదండి. హాయ్ శ్రీదేవి గారు, ఎలా ఉన్నారు?
హాయ్ హాయ్ గాయత్రి, బాగున్నాను.
ఎన్నేళ్ళ నుంచి ఇది స్టార్ట్ చేశారు? ఎన్నేళ్ళు అయింది?
3.5 ఇయర్స్ పైన అయింది. అంటే కొన్ని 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 కలెక్ట్ చేశాను కదా, అది అట్లా అట్లా గ్రాడ్యువల్గా పెరిగిపోయింది.
అంటే step by step, step by step.
step by Step కొన్ని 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 కలెక్ట్ చేసే వరకు ఇంతవరకు వచ్చింది. ఇంకా ప్లేస్ లేదు ఇంకా పెరగడానికి కూడా.
సో ఎలా వచ్చింది ఐడియా అయినా ఓకే టెర్రస్ గార్డెన్ పెట్టుకుంటే బాగుంటుంది అని?
యాక్చువల్గా అయితే మా గ్రాండ్ ఫాదర్ వాళ్ళంతా వ్యవసాయమే.
వ్యవసాయం, ఓకే.
చిన్నప్పుడంతా హాలిడేస్కి వెళ్ళడము, ఆ పొలాల్లో తిరగడము, అది ఉంది, జీన్స్లోనే ఉంది.
అవునవును.
మా ఫాదర్ కూడా పెంచేవాళ్ళు మొక్కలు. అట్లా ఇంట్రెస్ట్ అనమాట. ఎప్పుడూ మొక్కల్లో పొలాల్లో తిరిగి హాలిడేస్ కోసం ఎదురు చూసేవాళ్ళం అట్లా వెళ్ళి అట్లా ఇన్స్పైర్ అయ్యి తర్వాత ఇప్పుడు ఇంకా రీచ్ ఎక్కువైంది కదా, ఇప్పుడు ఏది వస్తే ఏం చేయొచ్చు ఏంటి అని.
సో అలా ఇన్స్పైర్ అయ్యారనమాట. అవును అవును.
ఇంతకుముందు టెర్రస్ మీద కూరగాయలు పండించుకోగలమో లేదో అనుకున్న, నేల మీద పండుతాయి అనుకునే వాళ్ళు. తర్వాత తర్వాత యూట్యూబ్ వచ్చిన తర్వాత చాలా నాలెడ్జ్ అందరికీ వస్తుంది. అట్లా పెట్టుకోవాలనిపించింది.
ఎలా అంటే స్టార్ట్ చేయడం ఎలా స్టార్ట్ చేశారు? ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఎలా ఉండింది మీకు?
యాక్చువల్గా ఊరికే జస్ట్ ఎప్పుడో బీర విత్తనం మా మదర్ ఇస్తే అది వేస్తే అది వచ్చింది, కాయలు కూడా కాసింది దీనిలో. ఇంకా అప్పటి నుంచి ఇంట్రెస్ట్ కుండీలో ఇంకా ఇంట్రెస్ట్ స్టార్ట్ అయింది.
కుండీలో.
ఇంకా మా హస్బెండ్ చేస్తారు, ఎంకరేజ్ చేస్తారు, కానీ తనకు టైం ఉండేది కాదు. ఈ కరోనా వచ్చిన తర్వాత ఈ లాక్డౌన్ టైంలో తనకి చాలా టైం దొరికింది, తను కూడా టైం స్పెండ్ చేస్తారు.
ఓకే.
చాలా మంచిగా అనిపిస్తుంది ఇందులో ఉంటే. ఇప్పుడు దేవుడు పూజ చేయాలంటే మనకి ఎన్నో ఆలోచనలు వస్తాయి, ఇక్కడికి వస్తే ఈ మొక్కలు తప్పితే ఇంకేం తెలియదు మన ప్రపంచం, ఇంక దేని గురించి ఆలోచనలు ఉండవు.
చెట్ల మధ్యలో. సో ఈ 3.5 ఇయర్స్ ముందు మీకు ఆల్రెడీ మొక్కలు పెంచిన అనుభవం ఏమైనా ఉందా?
నా దగ్గర 10 వెరైటీస్ ఆఫ్ రోజెస్ ఉండేవి. అప్పుడంతా ఫ్లవర్స్ ఎక్కువ, అంతా పారాబెట్ కింద కాంపౌండ్ వాల్ మీద అన్ని పెట్టాను. అన్ని 10 వెరైటీస్ ఆఫ్ ఫ్లవర్స్ పూసేవి, రోజెస్, కొన్ని క్రోటన్స్ అవి ఉండేవి. కానీ కూరగాయలు మాత్రం ఇదే స్టార్టింగ్
అవును, ఎక్కడైనా సరే ఇంతకు ముందు కూరగాయలు బాగా తక్కువ కనిపించేవి. అంటే షో కోసం ఫ్లవర్స్ కానివ్వండి, ఇవి ఎక్కువ కనిపించేవి, కానీ వెజిటేబుల్స్ ఎక్కువ కనిపించేవి కాదు.
కనిపించేవి కాదు.
సో వెజిటేబుల్స్ పండించుకొని వీటితోనే వండుకొని తినడం ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆ కూర ఎట్లా చేసినా టేస్ట్ ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది.
అవును, నిజమే.
ఆ ఒక్క చిన్న చిన్నది అది పాడైపోయినా దాన్ని కొంచెం కట్ చేసి కట్ చేసి కట్ చేసుకున్నా దాన్ని వేస్ట్ అయితే చెయ్యము. మళ్ళీ మనం వండినవన్నీ మళ్ళీ తీసుకొచ్చి ఇందులో కంపోస్ట్లో వేసినా కూడా అదో హ్యాపీనెస్, మనం వేస్ట్ చేయట్లేదు ఏది అని, వేస్ట్ అవ్వలేదు.
అంటే ఎక్కడ కూడా వేస్ట్ అవ్వదు, ఏది వేస్ట్ అవ్వదు.
అవును.
సో ఎంతమంది ఉంటారు మీరు ఇంట్లో?
నేను, మా వారు, మా బాబు, మా పాప.
ఓకే, సో అందరూ హెల్ప్ చేస్తారా?
లేదు, మా హస్బెండ్ అయితే బాగా హెల్ప్ చేస్తారు.
సో మీకు ఎప్పుడైనా అరే ఎందుకు ఇది స్టార్ట్ చేశాను, ఇంత శ్రమతో కూడుకున్న పని అవసరమా నాకు అని ఎప్పుడైనా అనిపించిందా మీకు?
ఎప్పుడు అనిపించదు, కాకపోతే ఎప్పుడన్నా హెల్త్ డౌన్ ఉన్నప్పుడు అన్నీ మా హస్బెండే చేయాల్సి వచ్చినప్పుడు మాత్రం అనిపిస్తుంది అబ్బా కష్టపెడుతున్నానేమో అనేసి. <laughs> ఎక్కడికన్నా వెళ్ళాలన్నా కూడా తనే చేయాలి, తను వర్క్ చాలా హెక్టిక్ ఉంటుంది తనకి. ఇది చూసి అది చేయాలంటే కొంచెం కష్టం.
కానీ అంత హెక్టిక్ వర్క్లో కూడా దీనికోసం టైం కేటాయిస్తున్నారంటే తనకు కూడా బాగా ఇంట్రెస్ట్ ఉండి ఉంటుంది.
ఇంట్రెస్ట్ వచ్చింది, ఇంట్రెస్ట్ వచ్చింది.
అంటే మీరు ఎవరినైనా ఇన్స్పైర్ చేశారా? అరే శ్రీదేవి పెట్టుకుంది సో నేను కూడా పెట్టుకోవాలి అని అలా ఎవరైనా చెప్పారా మీకు?
<laughs> ఏమో మరి ఎవరైనా చేశారా లేదా, నేనైతే ఇన్స్పైర్ అయ్యి చేశాను. <laughs> ఎవరైనా చేశారేమో తెలియదు. కానీ మా టెనెంట్ వాళ్ళు ఇక్కడికి వచ్చేసరికి వాళ్ళకి చాలా మొక్కలు ఉన్నాయి. తర్వాత మెల్లమెల్లగా వాళ్ళు కూడా కొనుక్కున్నారు చాలా. నాకు మా మదర్ వాళ్ళు ఇస్తుంటారు, మా సిస్టర్ ఇస్తుంది. అట్లా ఫస్ట్ అయితే నాకు తెచ్చిచ్చింది, నేను ఇట్లా స్టార్ట్ చేస్తాను అనుకున్నప్పుడు మా మదరు మా సిస్టరు కొన్ని మొక్కలు కొనిచ్చారనమాట. నిమ్మ చెట్టు ఒకటి, సంపంగి ఒకటి, అట్లా మొక్కలు తెచ్చిచ్చారనమాట. ఇస్తే అవి కాయలు కాస్తూ ఉంటే ఇంక ఇంట్రెస్ట్ స్టార్ట్ అయిపోయింది.
ఇప్పుడంటే వర్షాకాలం నడుస్తుంది, పెద్దగా వాటర్ పోయకపోయినా ఏం ప్రాబ్లం ఉండదు.
అవును
మరి మొన్న ఎండాకాలంలో విపరీతమైన ఎండలు కొట్టాయి కదా, అప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
అవును, మార్నింగ్ ఈవినింగ్ 2 times నీళ్ళు పోయాల్సిందే కంపల్సరీ ఎండాకాలంలో అయితే.
2 times.
అట్లా ఏమీ పోలేదు నాకు సమ్మర్లో, ఏమి ఒక్కదాన్ని కూడా ఇది కానీ లేదు, చాలా జాగ్రత్తగా చూసుకున్నాం ఇద్దరం. <laughs> ఇది టెర్రస్ మీద వెయిట్ పెరుగుతుంది అనేది ఒకటి మాకు కన్సర్న్ ఉంది.
డ్రెస్ పాడైపోతుందేమో.
దానికోసమని ఇప్పుడు నేను ఎక్కువ కిచెన్ వేస్ట్తోనే ఎక్కువ చేశాను. పాత కుండీల్లో ఉన్నది పాతదైతే మాత్రం కొంచెం మట్టి ఎక్కువ వాడాను, కానీ తర్వాత తర్వాత మాత్రం అంతా కిచెన్ వేస్ట్ ఎక్కువ.
పైగా ఈ మధ్యకాలంలో ఏంటంటే సపరేట్గా సిమెంట్ కుండీలు తెచ్చుకోవట్లేదు ఎవ్వరు, అవి ఎక్కువగా బరువు ఉంటున్నాయని.
అవును అవును అవును
ఈ డ్రమ్ములు ఇంకా ఈ బకెట్స్ లాంటివి దొరుకుతాయి కదా, అవి కొంచెం లైట్ వెయిట్గా ఉంటాయి, వాటిలోనే ఎక్కువగా వాడుతున్నారు.
అవును అవును, ఎక్కువగా వాడుతున్నా. అది లైట్ వెయిట్ ఉంటుంది కాబట్టి ప్రాబ్లం లేదు.
సో మీకు ఎలా అనిపిస్తుంది అంటే ఇంత పచ్చటి ఆహ్లాదకరమైన వాతావరణం రోజు చూస్తూ ఉంటారు కదా, ఎట్లా అనిపిస్తుంది?
ఇక్కడికి వస్తే టైం తెలీదు, టైం తెలీదు.
నిజమే.
కిందకెళ్ళి ఇంకా మళ్ళీ పని చేయాలా ఇప్పుడు, ఈ పని <laughs> ఇదే బాగుంది అనిపిస్తుంది.
సో అప్రాక్సిమేట్లీ ఎన్ని మొక్కలు ఉన్నాయి ఇక్కడ?
150 to 175 ఉంటాయి.
ఓకే, సో అన్నీ కూడా కుండీల్లోనే పెట్టారా లేదంటే ప్లాస్టిక్ బకెట్స్ లాంటివి అలాంటివి ఏమైనా వాడారా?
అన్నీ ప్లాస్టిక్ కూడా వాడద్దు, కానీ ప్లాస్టిక్ లైట్ వెయిట్ ఉంటాయని <laughs> లైఫ్ ఉంటుంది కదా వాటికి 3-4 ఇయర్స్ వరకు కూడా.
అవునవును.
ప్లాస్టిక్ గ్రో బ్యాగ్స్ ఉన్నాయి, ఇంకా వేస్ట్ అయినవి ఏమైనా ఉంటే బ్యాగ్స్ లాంటివి వాటిల్లో కూడా పెడుతుంటాను. కుండలు తీసేస్తే కుండల్లో పెడతాను. <laughs>
ఇంకా ఎలాంటి మొక్కలు పెంచుతున్నారు మీరు ఎక్కువగా? ఎలాంటి మొక్కలు ఉన్నాయి?
ఫ్రూట్ ప్లాంట్స్ ఉన్నాయి, సపోటా, జామ, ఇంకా స్టార్ ఫ్రూట్ పెట్టాను కానీ అది కొంచెం డల్ అయింది. ఇంకా మునగ చెట్టు ఉంది, బీర కాస్తున్నాయి, ఇంకా వంకాయలు మామూలే, కొంచెం పచ్చిమిర్చి వస్తుంది.
వంకాయలు.
ఇంకా టొమాటోస్ అంటే ఇప్పుడు రీసెంట్గా ఇచ్చేసాను కదా, కొన్ని వస్తున్నాయి, ఎక్కువ రావట్లేదు.
టొమాటో.
లాస్ట్ ఇయర్ బాగా వచ్చినాయి టొమాటోస్, చాలా వెరైటీస్ పెంచాను టొమాటోస్ అయితే.
ఓకే. సో ఈ కుండీలన్నిటిలో మట్టిని ఎట్లా అరేంజ్ చేశారు మీరు?
కోకోపీట్, వర్మీ కంపోస్టు, ఎర్రమట్టి, తర్వాత కొంచెం వేపపిండి, తర్వాత అప్పుడప్పుడు అంటే అవైలబుల్ ఉందంటే మాత్రం ఎప్సమ్ సాల్ట్ వేస్తాను.
ఓకే.
ఎప్సమ్ సాల్ట్ వేసి కలిపి పెట్టేయడమే. తర్వాత నుంచి పైనుంచి ఇచ్చేది మాత్రం అదే ఇంపార్టెంట్. ఇంకా తర్వాత నుంచి మస్టర్డ్ కేక్స్ ఎవ్రీ 10-15 డేస్కి ఒకసారి మస్టర్డ్ కేక్, మళ్ళీ నల్ల నువ్వుల కేక్, తర్వాత ఆముదం చెక్క, ఇవి ఒకసారి మిక్స్ చేసేస్తాను అన్నీ, ఒక్కొక్కసారి సపరేట్ సపరేట్గా వేస్తాను.
ఓకే.
ఇవి మాత్రం చాలా బాగా ఇది చేస్తాయి.
ఈ మొక్కకి ఇది వేస్తే బాగుంటుంది అని అలా ఏమైనా ఉన్నాయా?
అన్నిటికీ మస్టర్డ్ కేక్ మంచిది, ప్రతి దానికి మస్టర్డ్ కేక్ మంచిది.
ఓకే.
కాల్షియం నువ్వుల కేక్లో కాల్షియం బాగా ఉంటుంది. నల్ల నువ్వుల కేక్లో మాత్రం చాలా కాల్షియం ఉంటుంది. సో నల్ల నువ్వులది మాత్రం అది కూడా బాగా అన్నీ ఉపయోగించు.
అంటే కొన్ని సెన్సిటివ్ ప్లాంట్స్ ఉంటాయి. కొంచెం వాటర్ ఎక్కువైనా, కొంచెం ఏది ఎక్కువైనా సరే తట్టుకోలేని ప్లాంట్స్ కొన్ని ఉంటాయి కదా!
తట్టుకోలేని ప్లాంట్స్ ఉంటాయి, అది తెలుస్తుంది మనకి వాటర్ ఎక్కువైపోయినప్పుడు లీవ్స్.
ఆ!
ఇప్పుడు రైనీ సీజన్లో చాలా వరకు లీవ్స్ ఎల్లో అయిపోతాయి.
ఆ!
అది తెలిసినప్పుడు కొంచెం జాగ్రత్త పడితే అయిపోయింది.
అవును. మీరన్నట్టు ఇప్పుడు రెయినీ సీజన్ కాబట్టి మనం ఎంత వద్దు అనుకున్నా వర్షాలు పడుతున్నాయి కాబట్టి వాటర్ నిలువుండిపోతాయి.
నీళ్ళు ఉండిపోతుంది, దాని న్యూట్రియంట్స్ అన్నీ వెళ్ళిపోతుంటాయి వాటర్లో వెళ్ళిపోయి
అవునవును. దానివల్ల ఏమవుతుందంటే కింద వేర్లకి కుళ్ళు రావడం అలా జరుగుతుందంటారు గదా!
కుళ్ళు వేర్లు.
ఎట్లా జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
అవును, నేను ప్లేట్లలో నీళ్ళు లేకుండా చూసుకుంటాను ఫస్ట్.
హ్మ్.
అవసరం లేదు అనుకున్న దగ్గర ప్లేట్ పెట్టను అసలు, ఎందుకంటే నీళ్ళు వెళ్ళిపోతాయి, ఈజీగా వెళ్ళిపోతాయి అనేసి పెట్టను.
హ్మ్.
చూసుకోవడమే, ప్రతి కుండిని చూసుకోవాలి, ప్రతి ఆకుని ప్రతి మొగ్గని చూసుకోవాలి ప్రతిరోజు.
హ్మ్.
ఈ రెయిన్స్ బాగా పడుతున్నప్పుడు నేను కొన్ని మొక్కలు వదిలేసాను, పెస్ట్ వచ్చిందనమాట. నేను అసలు గమనించుకునే లోపే పెస్ట్ ఎక్కువైపోయింది.
హ్మ్. హ్మ్.
చాలా వరకు నేను ఈ హైబిస్కస్కి వాటికి రోజు చూస్తాను, చూసి ఒక టూత్ బ్రష్ తీసుకుని ఎప్పటికప్పుడు తీసేస్తాను అనమాట.
ఓకే.
ప్రతిరోజు అదే పని ఉంటుంది నాకు.
హుహు.
ఒక 1 వీక్ అట్లా వదిలేసామంటే దానికి వచ్చేస్తుంది. అందులో ఈ సీజన్స్లో ఎక్కువ వస్తుంది.
మొక్కలన్నీ గూడా ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు మీరు? కొత్త మొక్కలు తెచ్చుకోవాలి అంటే కొంతమందికి కొన్ని ప్లేసెస్‌లో తెచ్చుకుంటేనే అనిపిస్తుంది.
నేను ఫ్రూట్ ప్లాంట్స్ మాత్రం టెర్రా ఆర్గానిక్స్ నుంచి తెచ్చుకుంటాను చాలా వరకు, లేదంటే బైసన్ నర్సరీలో కూడా బాగుంటాయి ఫ్లవర్స్ అవి, క్రోటన్స్ కానీ ఫ్లవర్స్ కానీ అవన్నీ కూడా బైసన్ నుంచి తీసుకొస్తాను.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఎప్పుడన్నా కడియం నుంచి ఎవరైనా వస్తున్నారంటే అక్కడి నుంచి కూడా తెప్పించుకుంటాను.
హ్మ్. <chuckles> సో, ఎవరిని వదలరనమాట. సో, ఎన్ని రకాల ఫ్రూట్ ప్లాంట్స్ పెట్టారు మీరు?
ఎన్ని రకాలని చెప్పడానికి లేదు. ఇదేమో యాపిల్ బేర్ ఉంది, సపోటాలు 2 వెరైటీస్ సపోటాస్ ఉన్నాయి, డ్రాగన్ ఫ్రూట్ పెట్టాం, ఇంకా రాలేదు, ఇంకా కాయలు తీసుకుంటుంది.
ఓకే. హుహు. హ్మ్. ఆ! అది ఆల్‌మోస్ట్ ఒక 2 ఇయర్స్ తీసుకుంటదని అంటారు గదా!
అవును,
ఓకే. అది కాకుండా ఇంకా జామ ఇవన్నీ.
జామ కూడా టూ వెరైటీస్ జామ ఉంది.
హుహు.
నల్ల నేరేడు, తెల్ల నేరేడు ఉంది, ఇంకా బార్బడోస్ చెర్రీ ఉంది, బార్బడోస్ చెర్రీ కూడా వస్తుంది.
మొక్కలకు వేయాలి అనుకుంటే ఎలాంటివి వేస్తారు? మన కిచెన్ వేస్ట్ కానివ్వండి, ఇంకా ఇంకా ఏమేమి వేస్తూ ఉంటారు?
కిచెన్ వేస్ట్ చాలా వరకు అసలు ఏం పోనీను, కిచెన్ వేస్ట్ ఉంది. ఇంకా మేజర్ అంటే ఇదే మస్టర్డ్ కేక్. తర్వాత ఈ కేక్స్ వేస్తాను చాలా వరకు. ఎప్పుడన్నా వర్మి కంపోస్టు నాకు దొరికితే ఆవు పేడ వదిలిపెట్టాను, అది డ్రైది దొరికిందంటే
అంటే ఇక్కడ మనకి ఎక్కడైనా ఒక గోశాల ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి అక్కడి నుంచి తెచ్చుకుంటారా?
ఉంటుంది, కానీ డ్రైది దొరకడం కష్టం అవుతుంది.
అవును.
డ్రైది దొరికినప్పుడు మాత్రం అది కంపల్సరీ వాడతాను. ఎప్పుడన్నా ఇయర్లీ వన్స్ అయితే జీవామృతం చేస్తాను, రెగ్యులర్గా చేయాలి కానీ నాకు దొరకడం కష్టం కాబట్టి.
ఓకే, ఎలా చేస్తారు?
ఆవు పేడ తీసుకుని ఆవు మూత్రము, బెల్లం, శనగపిండి అందులో కలిపేసి ఒక 2 days దాన్ని క్లాక్ వైజ్ డైరెక్షన్లో కలుపుతూ మూత పెట్టేసి ఉంచుతాను. అదే ఫర్మెంట్ అవ్వాలి.
అది కొంచెం ఫర్మెంట్ అవ్వాలా? ఓకే.
అది అయిన తర్వాత అప్పుడు పుట్టమన్ను కూడా వేయాలి కొంచెం అందులో.
ఆహాహా.
పుట్టమన్ను లేదంటే మనకి దొరకడం కష్టం కాబట్టి ఏదైనా ఫ్రెష్గా ఉన్నది బాగుంది అనుకున్నది వేస్తే సరిపోతుంది. అది అన్ని మొక్కలకి డైల్యూట్ చేసి ఇస్తాను.
ఓకే. ఓకే.
స్ప్రే చేయొచ్చు దాన్ని.
మన ఆడియన్స్కి ఏం డౌట్ వస్తుంది అంటే బయట నుంచి తెచ్చుకోవచ్చు కదా, ఇంత కష్టపడటం ఎందుకు, బయట ఇవన్నీ కనిపిస్తాయి కదా మనకి ఫర్టిలైజర్స్ అవి ఇవి.
మనం తెచ్చుకునేది 1 లీటర్ 2 లీటర్స్ మన మొక్కలకి ఏం సరిపోదు. మనం చేసుకుంటే పెద్ద క్వాంటిటీలో చేసుకుంటాం, మన మొక్కలకి సరిపడా ఎంత కావాలో మనకు తెలిసి చేసుకుంటాం. దొరికితే మాత్రం అది. ఇంకా అందులో నేను థర్డ్ ఫ్లోర్ వరకు తెచ్చుకోవాలంటే కూడా కొంచెం కష్టం అవుతుంది. అందుకని చాలా వరకు జీవామృతం చేయగలిగినప్పుడు చేస్తాను, లేనప్పుడు మాత్రం వీటితో సరిపోతుంది.
ఓకే, సో ఒక్కసారి మొత్తం ఈ గార్డెన్ అంతా తిరిగి చూద్దామా?
తిరుగుదాం, చూపిస్తాను రండి.
ఓకే, పదండి. శ్రీదేవి గారు, సో నేను అప్పటి నుంచి మన ఆడియన్స్ని ఊరిస్తున్నాను సోలార్ ప్యానెల్ సోలార్ ప్యానెల్స్ అని చెప్పి. ఏంటి అసలు ఈ ఐడియా ఎందుకు వచ్చింది మీకు, ఎలా ఇదంతా?
మా బ్రదర్ చెప్పాడు, అంతకుముందంతా ఇది సోలార్ ఇది పెట్టుకోవడం చాలా కాస్ట్లీ అనిపించేది, తర్వాత ఇది ఎనర్జీ సేవింగ్, ఆ బ్యాటరీకే బోల్డంత ఖర్చు అవుతుంది అనేవాళ్ళు. ఇప్పుడు ఉన్న దీన్ని బట్టి ఇది ఆన్ గ్రిడ్ అనమాట. ఇది గ్రిడ్కి వెళ్ళిపోయి మనకి మనం మార్నింగ్ జనరేట్ చేసింది గ్రిడ్కి వెళ్ళిపోయి మళ్ళీ మనకి నైట్ ఇస్తుంది అనమాట.
నైట్, అవును.
అట్లా ఇది చాలా యూస్ఫుల్. ఎట్లా అంటే మనకి ఇంటికి కావాల్సిందంతా ప్రొడ్యూస్ అవుతుంది ఏ సీజన్లో అయినా. కొంతమందికి రెయినీ సీజన్లో కొంచెం తగ్గొచ్చు, రెయినీ సీజన్లో అయితే మన అవసరాలు తీరితే మనం బిల్ కట్టక్కర్లేదు, గ్యాస్ కూడా తగ్గించుకోవచ్చు.
బట్ మన అవసరాలు తీరుతాయి. ఓకే.
గ్యాస్ అయితే నేను 6 months అయింది నేను సిలిండర్ బుక్ చేయక.
ఆహా,
అన్ని రోజులు ఇండక్షన్ మీద చేస్తున్నాను.
నైస్.
ఇండక్షన్ మీద ఎయిర్ ఫ్రైయరు, అవన్ ఉంటే అవన్ మీద, మళ్ళీ గీజర్స్. ఈ సమ్మర్ అంతా ఏసీ బాగా డే అండ్ నైట్ ఏసీ నడిచింది.
సో అమ్మో కరెంటు బిల్ ఎంత వచ్చేస్తుందో అన్న భయం ఉండదు అనమాట.
ఆ కరెంట్ బిల్ వచ్చినప్పుడల్లా నాకు ఎంత హ్యాపీగా ఉంటుందో తెలుసా. అది మైనస్లో వచ్చినప్పుడల్లా నాకు ఎంత హ్యాపీ అనిపిస్తుంది, నేను స్టేటస్లో పెట్టుకోవాలి కరెంట్ బిల్ అనిపించేది అనమాట.
నైస్. <laughs> సో ఎంతకాలం అయింది ఇది ఏర్పాటు చేసి మీరు?
ఇది జూలైలో పెట్టాం, లాస్ట్ జూలైలో.
ఓకే. సో ఆల్మోస్ట్ 1 ఇయర్ అవుతుంది.
యాక్చువల్గా 1 ఇయర్ అవుతుంది, కానీ ప్రొడక్షన్ అంటే ఈ బిల్లింగ్ అంతా సెట్ అయ్యే వరకు ఇంకొక 2-3 మంత్స్ పట్టింది. తర్వాత నుంచి ప్రొడక్షన్ రెగ్యులర్గా ఉంది.
నైస్. సో ఇది ఒక మంచి ఇనిషియేటివ్ అని చెప్పొచ్చు.
మనకి వన్ టైం ఇన్వెస్ట్మెంట్, తర్వాత మెయింటెనెన్స్ ఏముండదు. ఇంకా ఇది 25 years వరకు నడుస్తుంది, మనం ఇంకేం చూడక్కర్లేదు దీని గురించి, చూసుకోవాలి పని.
నైస్. ఇంకా వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పని ఉండదు కరెంటు బిల్లు గురించి.
అదే ఇప్పుడు అందరూ ఫ్రెండ్స్ అందరికీ చాలా ఇష్టమైంది అనమాట.
నైస్. ఓకే, ఇప్పుడు
ప్రతి ఒక్కళ్ళు అడుగుతారు శ్రీదేవి దీని గురించి, మేము కూడా పెట్టించుకుంటాం, మేము కూడా.
మీరు ఒక ఇన్స్పిరేషన్ అనమాట అందరికీ.
<laughs> చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు,
ఓకే, నైస్ అండి. ఓకే, సో శ్రీదేవి గారు ఇప్పుడు మొక్కల దగ్గరకు వచ్చేద్దాం మనం. ఇక్కడ అన్నీ చూస్తే ఫ్లవర్ ప్లాంట్స్ ఏర్పాటు చేశారు మీరు. ఏంటి ఫ్లవర్స్ అంటే ఎక్కువ ఇంట్రెస్టా మీకు?
గార్డెన్కి అందాన్ని ఇస్తాయని.
ఓకే, ఇక్కడ చూసుకుంటే మీరు అరటి చెట్టు కూడా పెట్టారు.
అవును, నాకు ఆ లీవ్స్ చూస్తే చాలా బాగా, అది కాస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయను, కానీ అది చూస్తే బాగా అనిపిస్తుంది. అప్పుడప్పుడు భోంచేస్తుంటాం కట్ చేసుకుని, చాలా మంచిగా అనిపిస్తుంది.
ఆహా, నైస్.
ఇక్కడ లోటస్ వాటర్ లిల్లీ ఉంది,
ఓకే, సో ఇవన్నీ వాటర్లో ఇప్పుడు ఈ రైనీ సీజన్ కాబట్టి ఇంకా బాగా వస్తాయేమో.
వస్తాయి. ఇప్పుడు మొగ్గలు వచ్చినాయి, ఇక్కడ ఉన్నాయి మొగ్గ, ఇక్కడ ఉంది మొగ్గ, ఇక్కడ కూడా ఉన్నాయి మొగ్గలు.
ఎన్ని కుండీలు పెట్టినప్పుడు ఇవన్నీ ఎలా ప్రిపేర్ చేసుకున్నారంటే దీనికి మట్టి వేయడం కానివ్వండి.
మట్టి వర్మి కంపోస్టు, కోకోపిట్, మామూలు ఎర్రమట్టి, తర్వాత వేపపిండి. ఇంకా తర్వాత నుంచి మాత్రం పైనుంచి మేము ఇచ్చేది, నేను ఎక్కువ మస్టర్డ్ కేక్ ఇస్తాను.
ఓకే.
మస్టర్డ్ కేక్ అంటే ఫ్రీక్వెంట్గా ఇస్తాను. ఫ్రీక్వెంట్ అంటే మరీ 10 డేస్కో 15 డేస్కో ఒకసారి మస్టర్డ్ కేక్, క్యాస్టర్ కేక్, మళ్ళీ నువ్వుల కేకు, నల్ల నువ్వుల కేకు, దానిలో కాల్షియం ఎక్కువ ఉంటుంది కాబట్టి నల్ల నువ్వుల కేకు. ఇది apple bear, pink apple bear.
okay.
Last year ఒక్కటే కాయ మిగిలింది, పూత చాలా వస్తుంది. ఈసారి ఇంకా బాగా వచ్చింది పూత.
ఈ ఇయర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారా అయితే హార్వెస్ట్?
ఈ ఇయర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, ఎందుకంటే చెట్టు కూడా పెద్దగా అయింది, బాగా వచ్చింది.
అవునవును, పూత కూడా బాగా కనబడుతుంది.
ఈ ఇయర్ నిలబడుతుందని అనుకుంటున్నాను. కొంచెం వర్షాలు తగ్గి
ఒక 2 years అయ్యి ఉంటుందా ఇది పెట్టి?
1.5 year అయింది, 1.5 year అయింది.
ఓకే. సో ఇటువైపు చూసుకుంటే ఇటన్నీ చిన్న చిన్న ఆకుకూరలు పెట్టుకున్నట్టున్నారు కదా.
ఇదంతా కొత్తిమీర హార్వెస్ట్ చేసేసాను.
ఓకే, ఇటు కొత్తిమీర పెట్టారు, ఇటు ఈ పక్కనవన్నీ.
ఇదేమో చింతగింజలు పెట్టాను. ఇవేమో
ఆహా, ఓకే. సో ఇలా చింత గింజలు పెడితే మంచిగా చిగురు వచ్చి చిన్న చిగురు.
మనం కట్ చేస్తూ ఉంటే చిగురు వస్తూనే ఉంటుంది. అది ఒక చిన్న మొక్క కూడా అవసరం లేదు, అవసరం లేదు.
సో పెద్దగా అవ్వాల్సిన అవసరం లేదు, చిన్న చిన్నగా పెట్టుకుంటే సరిపోతుంది అనమాట.
అవును, ఇంకా చింతగింజలన్నీ ఇందులో వేసేసి ఆకుకూరలే ఆకుకూరలే.
సో ఈ సెక్షన్ అంతా మనకి ఆకుకూరలు పెట్టారు.
ఇదేమో ఎర్ర గోంగూర మొత్తం. ఇది అంటే ఎర్ర గోంగూర అంటే నార్మల్గా కాడ ఒకటే ఎర్రగా ఉంటుంది, ఇది మొత్తం లీవ్స్ ఇది లీవ్స్ మొత్తం రెడ్గా ఉంటుంది.
మిగతా అంతా మన నార్మల్ గోంగూర లాగే ఉంటుందా? ఆహా, అంటే టేస్ట్ ఏమైనా వేరే ఉంటుందా లేదంటే?
ఏం లేదు, సేమ్ ఉంటుంది టేస్ట్.
ఆహా, ఓకే. ఇక్కడ మీరు ఇందులో పెట్టారు పాల, ఏమంటారు వీటిని, క్రేట్స్.
క్రేట్స్
సో ఎక్కడి నుంచి తెచ్చారు ఇవన్నీ?
ఇవి మా ఇంతకుముందు టెనెంట్స్ పడేస్తుంటే పడేయకండి నాకు, నేను యూజ్
వద్దొద్దు పడేయకండి, నాకు అని చెప్పి తీసుకున్నారా?
ఇవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయని.
ఓకే శ్రీదేవి గారు, సో ఇది జామ చెట్టుకి మంచిగా కాయలు కూడా కాసినట్టున్నాయి.
ఇవి రెండు ప్లాంట్స్, వేరే వేరే ప్లాంట్స్.
ఆహా! ఓకే.
ఇదేమో పెద్ద కుండలో పెట్టాను. ఇది వేరే జామ, ఇది వేరే జామ. దీనికి కూడా వచ్చినాయి పిందెలు.
ఓకే.
దానికి అక్కడ 2 పిందెలు ఉన్నాయి.
ఆహా!
దీనికి మాత్రం 4, 5, 6 ఉన్నాయి కాయలు, కింద వరకు ఉన్నాయి. అక్కడ కూడా ఉన్నాయి.
అవునవును, కింద వరకు బాగా మంచిగా కాసాయి. ఓకే.
ఇంతకుముందు వేరే చెట్టు ఉండింది పెద్దది, అది కూడా చాలా టేస్టీగా ఉండేది, కానీ సడన్గా చనిపోయింది. జామతో మెయిన్ ప్రాబ్లం సడన్గా చచ్చిపోతాయి, వాటికి రూట్ not వస్తుందంట, సడన్గా చచ్చిపోతాయి అవి.
ఆహా! ఓకే. సో మీరు ఎట్లాంటివి వేస్తూ ఉంటారు దానికి పోషకాలు?
దీని లోపల నేను ఇప్పుడు ఈ మధ్య పిన్నాక పద్మగారు చెప్పారు దానిలో కారబంతి మొక్క పెట్టమని. నేను రీసెంట్గా అన్నింటిలోనూ కారబంతి మొక్క పెట్టాను. కొన్ని బతుకుతున్నాయి, కొన్ని బతకట్లేదు.
ఓకే.
నిన్న మొన్న కూడా పెట్టాము కానీ రాలేదు అది. మళ్ళీ పెడతాను, ఇంకా ఉన్నాయి నా దగ్గర చాలా.
ఆహా! ఓకే. ఇది చూసుకుంటే మనకి అల్లమా పసుపా ఇది?
ఇది మామిడల్లం, ఇది మామిడల్లము.
ఆహా! ఓకే.
ఇదేమో ఎర్రబెండ, ఇది వాకాయ. ఇదే ఫస్ట్ చిగురులు రావడం, ఈసారి వస్తుందేమో అనుకుంటున్నాను క్రాప్.
ఆహాహా! అంటే దేనికి వాడుతూ ఉంటారు దీన్ని?
పప్పులో వేస్తారు కదా, చూడడానికి కూడా చాలా బాగుంటాయి.
ఓకే.
పప్పులో వేస్తా.
ఓకే. ఇవైతే నాకు ఒక్కసారి దీని గురించి.
ఇది టేబుల్ నిమ్మ, ఇది చాలా కాస్తుంది.
ఆ!
దీనికి మనం పెద్ద పోషణ కూడా ఏమి ఇవ్వకర్లా, అన్నిటికీ ఇచ్చినట్టు.
గుత్తులు గుత్తులుగా కాస్తున్నాయి చూసారా?
అవును, అసలు చెట్టు బరువు ఆపలేదు, అన్ని కాయలు కాస్తుంది.
ఓకే. సో ఎంతకాలం అయింది మీరు ఇది పెట్టి?
ఇది తెచ్చి 3 years అయిపోయింది.
ఆహా!
3 years
already harvest చేసారా? లేదంటే ఇది ఫస్ట్ టైమ్?
ఒక్కసారి మీకు 20-25 కోసేయచ్చు, ఒక్కసారి అన్ని వస్తాయి, చాలా బాగుంటాయి.
Nice. Nice. సో అంటే సెపరేట్‌గా దీనికి ఏం పోషకాలు వేయాల్సిన అవసరం లేదా?
ఏమి ఇవ్వక్కర్లే, అన్నిటితో పాటు కొంచెం ఇవ్వడమే, నీళ్ళు తక్కువ పోసుకోవాలి.
ఆహా!
అది పెద్ద, అది ఏమి ఎక్స్పెక్ట్ చేయదు కూడా.
ఓకే. ఇక్కడ చూసుకుంటే మనకివి చేశారు.
టమాటాలు ఇదే ఫస్ట్ క్రాప్. అంటే మొన్న పచ్చివి కోసి పచ్చడి చేశాను, కానీ టమాటాలు ఇప్పుడు స్టార్ట్ అవుతాయి.
ఆహాహా!
ఇంకా అన్ని మొక్కలు పెట్టాను కొత్తవి.
ఆహా! ఓకే. సో దీనికి కూడా పెద్దగా ఏమి తీసుకోవాల్సిన అవసరం ఆహా!
అంటే పెస్ట్ వస్తుంది దీనికి, మిల్లీ బగ్స్ వస్తాయి.
ఆహాహా!
పుల్ల మజ్జిగ కొట్టడం లేకపోతే నీమ్ ఆయిల్ కొట్టడం అదైతే చేసుకోవాలి దానికి కంపల్సరీ.
హ్మ్. హ్మ్. ఓకే. ఇది?
ఇది దానిమ్మ, దానిమ్మ ఇక్కడ ఒకటి వచ్చింది.
హ్మ్.
దీనికి చాలా పూత వచ్చింది.
హ్మ్.
మొన్న వర్షాలకి చాలా అంటే చాలా రాలిపోయింది.
ఓకే.
మనకి కంటిన్యూస్గా రెయిన్స్ పడుతున్నాయి కదా, దానికి బాగా.
ఆ! అండ్ ఇందులో మీరు అన్ని కుండీల్లో చూస్తున్నాము. ఇదేంటి ఏం వేశారు ఇక్కడ?
ఇది క్యాస్టర్ కేక్.
ఆహా!
క్యాస్టర్ కేక్ వేస్తే కొంచెం అది బలం కూడాను, ప్లస్ ఏమైనా పురుగులు లాంటివి ఉంటే, నా దగ్గర గాజు పురుగులు చాలా ఎక్కువ ఉన్నాయి, అది వేస్తే తగ్గుతాయి.
హ్మ్. హుహుహు.
అందుకని అది
సో క్యాస్టర్ కేక్ చేశారు ఒక దానివల్ల.
పౌడర్ దొరికితే బెస్ట్, అట్లా కంటే కూడా పౌడర్ చేసేస్తే బెటరు.
ఆహా!
కానీ వర్షం పడిపోతుందని అట్లా వేసేసామన్నమాట అది.
ఓకే. ఓకే. సో ఇటువైపు చూసుకుంటే దీన్నంతా ఒక వాల్ లాగా క్రియేట్ చేశారు మీరు దీన్ని. మొత్తం అన్ని పాదులు వేసినట్టున్నారు.
అవును, దొండపాదు ఉంది, కాకరపాదు ఉంది, బీరపాదులు కూడా ఉన్నాయి.
ఏమేమి ఉన్నాయి ఇందులో? ఓకే. హుహు. హుహు. హ్మ్.
దొండ ఆల్రెడీ హార్వెస్ట్ చేశాను, చాలా వరకు అయిపోయింది.
ఓకే.
ఇంకా కొంచెం కొంచెం వస్తున్నాయి, అక్కడక్కడ వస్తున్నాయి.
సో ఇందులో అన్నీ ఉన్నాయన్నమాట. దొండ ఉంది, కాకర ఉంది, బీర ఉంది.
బీర కూడా ఉంది.
ఓకే. ఆ!
కాకపోతే ఇన్ని కలపడం కంటే దేని దానికి ఉంటే బెటరు.
హ్మ్. అంటే మనకు అర్థమవుతుంది.
నేను
ఏంటి ఏ చెట్టు దేనికి పురుగొచ్చిందో తెలుస్తుంది.
దేనికి అది ఏదైనా ఎండిపోయిందన్నా తీయాలంటే కష్టం అవుతుంది, ఇప్పుడు వేరేవన్నీ పాడైపోతాయి అన్నమాట.
ఆ! అవునవునవును. అవునవునవును.
నెక్స్ట్ టైం చేసినప్పుడు కొంచెం కేర్ఫుల్గా చేసుకుందాం అనుకున్నాను.
ఆహా! బట్ ఈ పాదులలో అవి మనం ఇంటెన్షనల్‌గా వేయకపోయినా వాటంతల అవే అల్లుకుపోతూ ఉంటాయి.
అల్లుకుపోతూ ఉంటాయి, అదే అదే అన్నీ కలిసిపోయినాయి అన్నమాట.
హ్మ్. ట్రూ. ట్రూ. ఓకే.
ఇదేమో బార్బడస్ చెర్రీ ఇక్కడ ఉన్నాయి.
ఆహా! ఓకే. ఆల్రెడీ హార్వెస్ట్ చేసారా ఇంతకుముందు?
ఓ చేసాం.
ఓకే. ఇక్కడ ఒక్కటి కనిపించింది నాకు. నైస్ రెడ్ కలర్‌లో భలే ఉంది.
అవును, ఇంకా అక్కడ కూడా ఉంది, అక్కడ కూడా ఉంది.
ఓకే. ఇదిగోండి బార్బర్.
ఇందులో స్వీట్ వెరైటీ కూడా ఉంటుంది. నా దగ్గర పుల్లది వచ్చింది.
ఆహా! ఓకే.
ఏదైనా సి విటమిన్ కదా లేదు దానికి.
ఇటువైపు చూసుకుంటే ఇది మొక్క అంజీర్.
ఇది అంజీర్, అంజీర్ ఇదైతే చాలానే హార్వెస్ట్ చేసాము, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది.
ఓకే. అండ్ ఇది హెల్త్ కూడా చాలా మంచిది అని అంటారు కదా!
స్వీట్ వెరైటీ ఇది, చాలా హార్వెస్ట్ చేసాం, అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ కొత్తది వస్తుంది అన్నమాట.
హ్మ్. ఓకే. సో ఇక్కడ బీరకాయలన్నీ కూడా ఎంత బాగున్నాయి బీరకాయలు. సో ఈ సైడ్ ఎక్కువగా అయితే వెజిటబుల్స్ వేసారు. Vegetables, fruits.
Vegetables, fruit plants ఎక్కువ, ఎందుకంటే ఎండ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ ఇక్కడ పెట్టుకున్నాను అనమాట.
Okay. అటువైపు చూసుకుంటే అటన్ని ఆ! ఆహాహాహా! ఓకే. సో ఇదంతా సపోటా వేశారు. ఇది నార్మల్ నిమ్మ.
ఇది మామూలు నిమ్మ,
ఇందాక చూస్తుంది టేబుల్ నిమ్మ.
టేబుల్ నిమ్మ, ఇది మామూలు నిమ్మ.
ఇది నార్మల్ నిమ్మ. ఇది ఆల్రెడీ హార్వెస్ట్ చేశారా ఇంతకుముందు?
హార్వెస్ట్ చేస్తాము, ఎప్పుడూ ఉంటాయి. ఇదేమో మల్బరీ, మల్బరీ హార్వెస్ట్ అయిపోయింది.
హుహు. మల్బరీ. హ్మ్.
ఎక్కడన్నా ఒకటి రెండు ఉండొచ్చు. మళ్ళీ ఇది మల్బరీ కూడా చాలా ఈజీ, ఇప్పుడు అయిపోయిందని వెంటనే మనం ట్రిమ్ చేస్తే మళ్ళీ చిగుర్లు వచ్చేస్తాయి, మళ్ళీ పూత వచ్చేస్తుంది.
హుహు. ఆ! సో ఒకసారి పెట్టి మనం మర్చిపోవచ్చు అనమాట దాని గురించి.
ఓన్లీ మనకి ఇది ట్రిమ్మింగ్ చేసుకోవాలంతే.
ఓకే. నేను ఇందాకటి నుంచి మిమ్మల్ని అడుగుతున్నది దీని గురించే. ఏంటి ఇది?
నోని స్టింక్ ఫ్రూట్ అంటారు దీన్ని.
నోని.
Main దాని వాసన ప్రాబ్లము, తర్వాత టేస్ట్ కూడా మనం తినలేము.
okay. హుహు. అంటే చూడ్డానికి కూడా కొంచెం వింతగా ఉంది ఈ ఫ్రూట్.
అవును అవును అవును,
అంటే స్టింక్ ఫ్రూట్ అంటే ఎక్కువగా స్మెల్ వస్తుందా? లేదంటే ఏంటి?
స్మెల్ వస్తుంది, అదే స్మెల్ వస్తుంది, తొందరగా పండిపోతుంది. కోసిన తర్వాత ఇంట్లో పెట్టామంటే చాలా స్మెల్ వచ్చేస్తుంది.
ఆహాహా! ఓకే.
అది తినాలంటే చాలా ధైర్యం కావాలి.
ఆహా! హెల్త్‌కి చాలా మంచిదా ఇది?
చాలా మంచిది, చాలా మంచిది.
ఇటువైపు చూసుకుంటే ఇంకా గార్డెన్ ఎంట్రన్స్‌లో పెట్టారు ఇది. సూపర్‌గా అసలు మొత్తం పింక్ కలర్ రోజెస్ తోని గార్డెన్ ఇట్లా welcome చేస్తున్నట్టుగా ఉన్నాయి అవన్నీ.
యాక్చువల్గా అయితే అవును, ఒక బంచ్కి దగ్గర దగ్గర 20 మొగ్గలు వచ్చినాయి.
ఆహా!
అంటే అన్నికి వాటికి ఇది సరిపోలేదు, కొన్ని పూసినాయి కొన్ని పూయలేదు, కానీ బంచ్ మాత్రం 22 నాటుది ఇది.
హ్మ్. ఆహా! జనరల్‌గా మనం రెడ్ కలర్ చూస్తూ ఉంటాం నాటు గులాబీలో.
అవును అవును,
పింక్ అది కూడా నాటు గులాబీ అంటే వాసన కూడా వస్తుంది చూసారా?
చాలా అసలు కదిలినప్పుడల్లా వాసన వస్తుంది.
ఆ! నైస్. సో గులాబీకి కొంచెం ఎక్కువగా అరటి తొక్కలు వేసుకోవడం అలాంటివి చేస్తూ ఉంటారు.
ఇది
అలా ఏమైనా చేస్తున్నారా?
నేను బనానా పీల్, తర్వాత టీ పొడి, కాఫీ పొడి, తర్వాత ఆనియన్ పీల్, ఇవి చాలా బాగా పనిచేస్తాయి దీనికి.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
తర్వాత మస్టర్డ్ కేక్, ఇప్పుడు అంతా మస్టర్డ్ కేక్ కూడా వేస్తున్నాను.
హ్మ్.
అన్నిటితో పాటు ఇచ్చినట్టే కానీ అవి బాగా పనిచేస్తాయి.
హ్మ్.
ఇది రామాఫలం, దీనికి పూత కంటిన్యూస్గా వస్తుంది.
ఓకే. హుహు. ఆ!
కాకపోతే కాయలు రాలేదు కానీ కంటిన్యూస్గా పూత వస్తుంది.
ఓకే.
ఎప్పటికో అన్నా కాస్తుందేమో అని చూస్తున్నాను.
హ్మ్. సో, ఈ డ్రమ్స్ ఇవన్నీ ఇవన్నీ కలర్ బకెట్స్ కదా! ఇవన్నీ కలర్ బకెట్స్.
కలర్ బకెట్స్, ఇల్లు కట్టినప్పుడు వచ్చిన బకెట్స్ అన్నీ పెయింట్ వేసినప్పుడు మిగిలినవి ఆ బకెట్స్.
హ్మ్. హ్మ్.
ఇది నల్ల నేరేడు, అక్కడ ఒకటి తెల్ల నేరేడు కూడా ఉంది.
హ్మ్. హ్మ్.
ఇదేమో నా గార్డెన్కి నాకు ఇష్టమైన ప్లాంట్ ఏంటంటే ఇది
మునగ.
మునగ
మునగలో ఏది కూడా తీసేయడానికి లేదు. అంటే మునక్కాయలు కూర చేసుకుంటారు, సాంబార్‌లో వేసుకుంటారు. మునగ ఆకు కూడా వాడతారు. అది కూడా చాలా హెల్తీ అంటారు కదా!
వాడతాను. ఆకుల కోసం వేరే ప్లాంట్ పెట్టుకున్నాను మళ్ళీ.
ఆహా!
తర్వాత పూత కూడా కూర వండుకుంటారు. ఇది జామ నేను విత్తనంతో డెవలప్ చేసింది.
హుహు.
దీనికి బ్రాంచెస్ పైనుంచి పించ్ చేస్తూ వస్తే ఇన్ని బ్రాంచెస్ వచ్చినాయి.
ఆహా!
దీనికి ఆల్రెడీ
ఓకే. వచ్చిన కొద్దీ దాన్ని ట్రిమ్ చేస్తూ వచ్చారు. ఓకే.
వస్తే ఇన్ని బ్రాంచెస్ వస్తాయి.
హ్మ్.
దానికి ఆల్రెడీ పూత వచ్చింది, ఫస్ట్ టైం వచ్చింది, రాలిపోయింది.
హుహు.
ఇప్పుడు మళ్ళీ కొత్తగా స్టార్ట్ అవుతుంది.
సో, మీరు సొంతంగా సీడ్‌తో చేశారు.
ఎక్కడన్నా నార్మల్గా మిద్దె తోటలో రావంటారు, సీడ్తో రావడం చాలా కష్టం.
ఓకే. ఆహా!
గ్రాఫ్టెడ్ ప్లాంట్సే కాస్తాయి చాలా వరకు.
హ్మ్. హ్మ్.
ఇది మాత్రం నేను చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నా దీని మీద.
<laughs>
ఇంకొకటి ఏంటంటే ఇది మినీ దానిమ్మ ఒకటి ఉంది, మినియేచర్ దానిమ్మ.
హ్మ్. మినియేచర్ దానిమ్మ.
చిన్నగా కాయలు కాస్తాయి, చూడ్డానికి చెట్టు బాగుంటుంది, అది తినచ్చు ఫ్రూట్.
ఆ! అంటే అంత చిన్నగా కాయలు కాసినప్పుడు లోపల గింజలు గూడా.
గింజలు కూడా చిన్నగానే వస్తాయి కానీ ఫ్రూట్ టేస్ట్ ఉంటుంది, స్వీటే ఉంటాయి కాయలు.
ఓకే. ఓకే శ్రీదేవి గారు. సో, మీ అందమైన గార్డెన్ అంతా కూడా దాని విశేషాలని, మీ అనుభవాల్ని కూడా మాతో పంచుకున్నారు. Thank you so much Sridevi గారు.
Thank you, thank you Gayatri.
So చూసారు కదా శ్రీదేవి గారి అందమైన టెర్రస్ గార్డెన్ విశేషాల్ని. ఈ వీడియోతో పాటుగా మరిన్ని వీడియోస్ కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.